సాయంత్రం కావడంతో హౌస్ మేట్స్ అందరూ తమ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకుంటున్నారు. మణికంఠ కిరాక్ సీత గిన్నెలని తోముతూ ఉంటే బేబక్క వచ్చి కిరాక్ సీతని చాలా పొగుడుతూ ఉంది. నువ్వు మార్నింగ్ నుండి చాలా చురుగ్గా పనిచేస్తున్నావు, నువ్వు అందరికీ వండి పెడుతున్నావు మార్నింగ్ టైం, మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, thank you అమ్మ అంటే thank you అక్క నన్ను ఇంతలా పొగుడుతున్నందుకు అంటూ కిరాక్ సీత కూడా ఇంప్రెస్ అవుతూ ఉంటుంది. మరొక వైపు పృథ్వీ కూడా హౌస్ క్లీనింగ్ చేస్తూ ఉంటాడు. మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేస్తూ ఉంటారు. ఇక బేబక్క హెల్ప్ కావాలని అడుగుతుంటే ఏం పర్వాలేదు మొత్తం ఒక్కడనే చేసుకుంటాను అంటూ చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు. ఇక నిఖిల్, అశ్విని వీరిద్దరూ అయితే డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు నెక్స్ట్ టాస్క్ కోసం. అంతలోనే వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని పృథ్వీ అయితే నిఖిల్ దగ్గరికి వచ్చేసారు. ఇక వీరందరూ ఒక ఫన్ని క్రియేట్ చేస్తూ ఉండగా ఇక్కడ నాబిల్ మాత్రం పాలు మరగపెడుతూ ఉంటే వాటిని పొంగించడం వల్ల కిందన పడిపోయావి. అదంతా క్లీన్ చేస్తుంటే బేబక్క అయితే అదేం పర్వాలేదు, అవన్నీ అన్ఫార్చునేట్గా జరుగుతూ ఉంటాయిలే అన్నట్లు మాట్లాడుతూ ఉంది. ఇక నిఖిల్, విష్ణుప్రియ, కిరాక్ సీత వీరందరూ చాలా యాక్టివ్గా ఒకరి కోసం ఒకరు మాట్లాడుకుంటూ మరొకసారి పోకింగ్ చేసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. ఇలా ప్రస్తుతం లైవ్లో అయితే ఏ గొడవ లేకుండా అయితే కొనసాగుతుంది.